నమస్తే, welcome to today news. Telugu Desam తరపున అగ్రకులాల వారికే దాదాపుగా సీటు ఖాయమైనట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో తిరుపతి, వెంకటగిరి నియోజకవర్గాల్లో బీసీ నాయకులు సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో కొత్తగా ఏర్పడిన తిరుపతి జిల్లాలో మొత్తం ఏడు నియోజకవర్గాలు, ఒక ఎంపీ స్థానం ఉండగా తిరుపతి పార్లమెంటు మరియు గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు అసెంబ్లీ స్థానాలు ఎస్సీ రిజర్వేషన్ కోటాలో ఉన్నాయి. కావున బీసీలను గుర్తించి కనీసం జిల్లాలో ఒక్క సీటైనా కేటాయిస్తే బాగుంటుందంటున్నాయి బీసీ సంఘాలు. ఇక ఈ సందర్భంగా బీసీ నాయకులు జయహో బీసీ కార్యక్రమం తారాస్థాయిలో నిర్వహించి పార్టీకి బీసీలు వెన్నుముక అని తెలిపారు. కావున మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా వాసిగా మన బీసీలను గుర్తించి ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతామంటున్నాయి బీసీ సంఘాలు.
బీసీలకు అభ్యర్థిత్వాన్ని కేటాయించాలని మేమందరం కోరుకుంటున్నాం.